ఆయన వాడి తరం కాదు, వాడి తరం కాదు.
అన్నా అన్నా అంటుంటారు, బచ్చాలు అంటుంటారు, కుక్కలు అనుకుంటారు.
ఆయన కుప్పంలో గెలవమను
వాడు కుప్పలో గెలిచి నా పేరు రొంపిచర్ల అనివిరెడ్డి రాసుకోమను, వాడు కుప్పంలో గెలిచి రమ్మను.
అంతే, కుప్పంలో గెలవమను ముందు.
అది మా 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 పుల్ని వదిలి మా పుల్ని ఓడించే మగడు ఉండా.
కానీ ఒక మాట, ఇప్పుడు మీరు అన్నారు కదా మీ పులివెందుల పులి అని, మీ పులివెందుల పులిని ఓడిస్తానన్నాడు pawankalyan.
ఆయన ఒక్కడు
వాడికి వాడికి ఏ పిఠాపురం ఉందా, గీతాపురం ఉందా, ఏ పురం ఉంది?
పిఠాపురం
పిఠాపురం ఆ మీద కలిసి రమ్మనయ్య.
గీత వంగ గీత వంగ గీత మీద
ఆ మీద ఆడ మీదే ఆడవాళ్ళ మీద వేసిన ఆ మీద వేసి రమ్మను.
ఆడోళ్ళు
అన్న లక్ష ఓట్లతో గెలుస్తా అన్నాడుగా
లచ్చ అన్నయ్య, నాకు రొంపిచర్లో పది ఎకరాల పొలం ఉంది.
అదే అదే
pawankalyan పేరేంది, హిందూపురంలో బాలకృష్ణ, కుప్పంలో వాడి పేరేంది చంద్ర, వాళ్ళ మెజార్టీ కంటే ఎక్కువ వస్తే నేను మా మా లోకేష్ ఆ నాలుగు మెజార్టీల మీద నాకు ఎక్కువ వస్తే మేము నా ఆడవాళ్ళని పెట్టి వాళ్ళకంటే ఒక్క రూపాయి ఎక్కువ, ఒక్క మెజార్టీ రూపాయి ఎక్కువ వస్తే నేను నా పది ఎకరాలు రాసిస్తా.
అదే చంద్రబాబు, లోకేష్ మంగళగిరి లోకేష్ ఆడవాళ్ళని నిలబెట్టింది. తగ్గేది లేదు,
తగ్గేదే లేదు. పది ఎకరాలు కూడా రమ్మను నీ మీడియా ముఖంగా. మెజార్టీ మా మాది ఒకటి పులివే పులివెందుల మా మెజార్టీ పెట్టి వాళ్ళు నాలుగు మెజార్టీ పెట్టి ఒకళ్ళు ఎక్కువ రమ్మను.
అన్న. సరే ఒక మాట అన్న, ఇప్పుడు ఒకసారి నన్ను చూడండి నమ్మండి అన్నాడు ChandrababuNaidu.
నమ్ము నమ్ము నమ్ము
నమ్మిన వాళ్ళు చూశారు కదా అన్నా, నమ్మిన వాళ్ళు చూశారుగా ఏం చేసిండో.
ఆ మాట నమ్మలేము.
మై మేము రెండు సంవత్సరాలు కరోనా పోయినా కూడా మూడు సంవత్సరాలు చేసినాం. మాది అట్టుంది,
అన్న కరోనా టైంలో ChandrababuNaidu ముఖ్యమంత్రి ఉండే పరిస్థితి ఏంటంటారు?
అంత నాశనం అయిపోయాడు,
అందరూ పోయేవాళ్ళే అన్నా.
పాకిస్తాన్ అయిపోయాడు.
ఐటీడీపీ వాళ్ళు అయితే ఉండేవాళ్ళేమో, మేమైతే ఉండేవాళ్ళం కాదు. అది
సరే ఇప్పుడు చివరిగా చెప్పండి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతే ఇళ్లలో మీ భర్తలకు అన్నం పెట్టద్దు, ఓట్లు వేస్తానంటే మీ భర్తలకు అన్నం పెట్టినట్టు ఇంట్లో రాని అన్నాడు
ఆయన పెట్టేది ఎవరు? ఆయన పెట్టేది ఎవరు?
ఓరు మాకే మేము ఇక్కడికి వచ్చినాం ఆ మీటింగ్కి, మా ఇంట్లో అన్నం లేదులే, మేము పొలాలు తినిపోతున్నాం, మా జగన్ వస్తున్నాం.
ChandrababuNaidu.
వాడి అమ్మ వాడు సోది కొత్తకనమాట అయ్యా చెప్పేది, నేను చేసేదే చెప్పాలని.
కానీ అన్న కానీ చూడు,
నేను నేను చేసేది ఏదో నీకు చెప్పాలి. ఇప్పుడు మా మా జగను నేను వచ్చే సంవత్సరం ఇది ఇస్తానని చెబుతుండు, అంతేకాని ఇళ్ళలో పోబెట్టొద్దు ఇయ్యనేందుకు.
కానీ ఒక మాట, ఇప్పుడు అటు చూసినట్లయితే సరే మీరు ఆ మాట అన్నారు కదా, నాకు తెలుగుదేశం పార్టీ ఓటేసి గెలిపించుకుంటే తాగడానికి మంచి మందు ఇస్తాను అంటున్నాడు
మంచి మందు కాదు కావాల్సింది మాకు, మంచి పరిపాలన, మంచి వైద్యం, మంచి విద్య, పిల్లలకి అయ్యి కావాల్సి అడగాలి.
మంచి పరిపాలన
వాడు మద్యం తాగితే అలవాటు ఉండి తాగుతుడు, అది అది అడగాలి. కానీ మంచి మద్యం ఇస్తానంటరా.
సరే. అట్లయితే జగన్ గెలుస్తాడుగా జగన్.
సిద్ధం.
మేము ఎప్పుడైనా సిద్ధమే.